అందరికీ నమస్తే, నేను మాధురి. నేను వారం రోజుల క్రితమే చెక్కగానుగలో ఆయిల్ పట్టించాను। ఆయిల్ పట్టించిన తర్వాత వచ్చిన పల్లి చెక్క ఇది. ఆవులకి దానాగా ఇవ్వచ్చని చెప్పి తీసుకెళ్తున్నాను అనమాట। ఇది ఆయిల్ పట్టించిన తర్వాత నేను ఈ స్టోర్ రూమ్లో మొత్తము ఆరబెట్టాను అనమాట। ఆరబెట్టకపోతే మనకి వర్షాకాలంలో బూజు వస్తుంది। సహజ సిద్ధంగా పండించిన పల్లీలను తీసుకొని ఇట్లా చెక్కగానుగలో నేను ఆయిల్ తీయించాను అనమాట। నూనె తీస్తుంటే చాలా మంచి వాసన వచ్చింది। నేను చెక్కగానుగలో నూనె పట్టించడం ఇదే మొట్టమొదటిసారి। నేను ఒక రైతు దగ్గర తీసుకునేదాన్ని అనమాట। అతనికి చెక్కగానుగ ఉంది, అతనే పట్టించి నాకు నూనె ఇచ్చేవారనమాట। అట్లా తెప్పించుకున్నాను తప్ప ఎప్పుడు కూడా నేను చెక్కగానుగ దగ్గరికైతే వెళ్ళలేదు। పల్లీ చెక్కను కూడా తన దగ్గర నుంచే తీసుకునేదాన్ని. కాకపోతే మొట్టమొదటిసారి ఇవి మా సొంత పల్లీలతో పట్టించిన ఆయిల్తో పాటు పల్లీ చెక్క కూడా వచ్చింది। మా ఫామ్కి 2 గేట్స్ ఉంటాయి. ఫ్రంట్ గేట్ తర్వాత ఒక బ్యాక్ గేట్ ఉంటుంది. మేము ఫ్రంట్ గేట్ నుంచి కొద్దిగా తక్కువగా వస్తాం, బ్యాక్ గేట్ నుంచి ఫ్రీగా ఉంటుందని అటు నుంచి వస్తాం. ఫ్రంట్ గేట్ నుంచి వచ్చాము ఈసారి. అందుకే జొన్న చేను చూడండి మాది ఎంత బాగా వచ్చిందో. లాస్ట్ టైం స్ప్రేయింగ్ చేసాం కదా మట్టి ద్రావణం, ఈసారి చూడండి పచ్చగా ఎంత బాగుందో. అసలు మా జొన్న చేను చూడండి ఎంత బాగుందో. తోటంతా తిరుగుతూ ఉంటే ఎందుకో ఒకసారి స్వీట్ పొటాటోస్ చూద్దామని చెప్పేసి ఒకసారి ఇట్లా చేయితో తవ్వుతుంటే ఒకటి కనిపించింది. ఇంకా మొత్తం చూద్దామని చెప్పి నేను శ్రీనివాస్, ఇతను కొత్తగా వచ్చాడనమాట, అన్నీ వెతుకుతూ ఉన్నాము. ఇతని పేరు కూడా సీనునే. శ్రీనివాస్కి కొద్దిగా వాళ్ళ పొలంలోనే వర్క్ ఎక్కువ ఉంటుందని చెప్పి ఈ మంత్ నుంచి రానన్నారు, అందుకోసం కొత్త అతన్ని పెట్టుకున్నాము. అసలు స్వీట్ పొటాటోస్ అసలు ఎన్ని ఉన్నాయో చూడండి, నిజంగా బాగానే వచ్చినాయి. మేము చిన్న కొద్దిపాటి ప్లేస్లో వేసుకున్నాము, అసలు అనుకోలేదు మేము ఈ గెన్సగడ్డలు వస్తాయని. నాకు ఈ సీడ్ ఇచ్చిన ఫార్మర్ కూడా అక్టోబర్ మంత్లోనే నాటుకోవాలి, ఇప్పుడు రావు, ఊరికే తీగ మాత్రమే వస్తుందన్నారు. అందుకే మేము ఎప్పుడు చూడలేదు. ఎందుకో ఒకసారి చెక్ చేద్దామని చెప్పి లాస్ట్ టైం వచ్చినప్పుడే రాములు చెప్తే ఒక చిన్న గడ్డ ఉండింది, మళ్ళీ అట్లాగే మూసిపెట్టాం. ఈసారి చూద్దామనేసరికి తొవ్వే కొద్దీ బాగా వస్తూనే ఉన్నాయి చూడండి, ఎంత మంచి కలర్లో ఉంది కదా, పింక్ కలర్లో.
బాగానే ఉంది.
బాగానే. రెండు.
రెండు ఉన్నట్టున్నా చిన్న చిన్న.
మేము కూడా గెంచుగడ్డల్ని చూడడం ఇదే మొదటిసారి. బయట కొనుక్కొని తినడమే కానీ ఎప్పుడు లాస్ట్ టైం నాటుకున్నాం కానీ లోపల గడ్డ అయితే ఊరలేదు.
తీసినప్పుడు మళ్ళీ తీసి మళ్ళీ పెట్టాలి.
ఊరికే పెట్టిన దానికే కొమ్మలు వచ్చినాయి. వాటిని మళ్ళీ తీసి పక్కకు నాటుకున్నాం అన్నమాట.
మండలు కూడా పోయి పెట్టాలి.
మేము తవ్వడానికి కూడా పార కానీ ఏం తీసుకెళ్ళలేదు అక్కడికి. జస్ట్ ఊరికే క్యాజువల్గా అటు తిరుగుతూ తిరుగుతూ అట్లా తీస్తున్నాము. తవ్వుదామంటే మళ్ళీ ఈ కొమ్మల్ని తీసుకెళ్ళి జొన్న చేనులో పెడదామని అనుకుంటున్నాం. ఒకే దగ్గర 3 ఉన్నాయి చూడండి, ఎంత బాగా వచ్చినాయో చూడండి. మళ్ళీ జొన్న చేనులో పెట్టాలనుకుంటున్నాం కదా, పాడేమన్నా అయిపోతుందేమో, కొమ్మలు ఇరిగిపోతాయని చెప్పి నిదానంగా ఇట్లా తీసుకుంటున్నాం. మళ్ళీ తర్వాత అక్కడ పెట్టుకుంటే మళ్ళీ బాగా గడ్డలు వస్తాయి కదా అని చెప్పి అనుకుంటున్నాము.
ఉంది.
మాకు కూడా వీటిని తవ్వే విధానం కానీ ఏం తెలీదు. ఇట్లా చేతులతోనే తీస్తున్నాము. మొత్తం ఎక్కువ మొత్తంలో అయితే ఇలా తీయలేం కానీ ప్రస్తుతానికైతే కొంచెమే వేసుకున్నాం కదా అని ఇట్లా తవ్వుకుంటూ తీసేస్తున్నాము. ఇంకా ఏమైనా ఉన్నాయా ఉన్నాయా అని ఎతుకుతూనే ఉన్నాము. అసలు ఇట్లా ఎక్స్పెక్ట్ చేయకుండా ఇట్లా క్రాప్ వస్తే ఎంత సంతోషం అనిపిస్తుంది కదా. కొన్ని కొన్నిసార్లు ఎంత కష్టపడ్డా కూడా ఏమీ రాదు, కానీ అసలు అనుకోకుండా ఇట్లా వచ్చింది. అసలు చాలా సంతోషం అనిపించింది. నేను ఫార్మర్కి కూడా ఇట్లా నాకు ఇచ్చిన రైతుకు కూడా నేను ఫోన్ చేసి చెప్పాను వచ్చాయంటే, తను కూడా ఆశ్చర్యపోయారు, అసలు మీకు ఈ సీజన్లో వచ్చాయా గెంచుగడ్డలు అని అన్నాడు ఆయన. వాతావరణం చల్లగా ఉన్నప్పుడే దుంప అనేది భూమిలో బాగా ఊరుతుందంట. కాకపోతే మేము మామిడి చెట్ల మధ్యలో వేయడం వల్ల మేబీ టెంపరేచర్ అనేది తక్కువగా ఉన్నందుకు మాకు సమ్మర్లో కూడా వచ్చినాయి అనుకుంటున్నాం మేము. అతను కూడా అదే అన్నాడు అనమాట, మీరు వాతావరణాన్ని మంచిగా ఉంచిన దానికి అనువుగా ఉంచడం వల్లే దుంప వచ్చినట్టుంది అని ఆయన సంతోషపడ్డారు యాక్చువల్గా.
మంచి కలర్ ఉన్నాయి చూడండి. అసలు మేము ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు ఇంత బాగా ఉంటాయా అని. నాకు సీడ్ ఇచ్చినప్పుడు కూడా ఈ కలర్లో లేవు. మేబీ మనం భూమిలో నుంచి ఇప్పుడే తీసాం కాబట్టి ఇంత మంచి కలర్తో ఉన్నాయేమో. ఒక 10-15 డేస్ తర్వాత కలర్ తగ్గొచ్చు అని అనుకుంటున్నాను. మొక్క పెట్టిన దగ్గర నుంచి నేను జీవామృతం కానీ పేడ ఎరువులు కానీ ఏమీ ఇవ్వలేదు. ఆ రోజు మొక్క నాటుకునేటప్పుడు మాత్రమే బాగా చితికిపోయిన పశువుల పేడ మాత్రమే వేసుకున్నాను. మళ్ళీ అదనంగా నేను ఏమీ ఇవ్వలేదు. ఇది సహజ సిద్ధంగా పండిన స్వీట్ పొటాటో. నాకు ఈ 14 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్న దాంట్లో నాకు అర్థమైంది ఏంటంటే, భూమిలో బలం అనేది బాగా ఉంటే, సేంద్రియ కర్బనం అనేది బాగా ఉంటే మనం మొక్కకు ఏమీ స్పెషల్గా ఇవ్వాల్సిన అవసరం లేదు అని నేను నేర్చుకున్న మొదటి పాఠం. నేను లాస్ట్ వీక్ వచ్చినప్పుడు ఒకే రోజు ఉన్నాను అనమాట. మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయాను. ఆ రోజు జొన్న పంటలో స్ప్రే చేశాం కదా, ఆ రోజు టైం లేకపోవడంతో నేను ఈ మధ్యలో రీసెంట్గా కొత్తగా ఫ్యామిలీని పెట్టుకున్నాను. తనకి క్లీన్ చేయమని చెప్పాను. అసలు వాళ్ళు క్లీన్ చేయలేదు, అట్లాగే వదిలేశారు. ఇంకా నేను నా పని నాకు తప్పలేదు, అదంతా క్లీన్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది. ఒక్క వీక్ రాకపోయినా అసలు దుమ్ము చాలా ఉంటుంది. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ స్టే చేయలేదు కదా, అంత క్లీనింగ్ చేయకపోయేపాటికి బాగా జిడ్డు పట్టిపోయింది అసలు. ఆ క్లీన్ చేయడానికే చాలా టైం పట్టింది. నేను యాక్చువల్గా కడిగి ఆరబెట్టాను స్వీట్ పొటాటోస్ను. అవి ఉడకబెడదామని ఇట్లా చూసేసరికి స్టవ్ అంతా బాగలేకపోయేసరికి క్లీన్ చేస్తున్నాను. బాగానే వచ్చినాయి అసలు స్వీట్ పొటాటోస్, వెయిట్ కూడా చాలా ఉన్నాయి. నా దగ్గర స్టీమర్ లేదు యాక్చువల్గా. స్టీమర్లో పెడితే మంచిగా స్వీట్గా ఉంటాయని అనుకుంటా. నేను ఎప్పుడు అట్లాగే చేస్తాను. నేను స్వీట్ పొటాటోస్ వస్తాయని అనుకోలేదు కదా, అక్కడే హైదరాబాద్లో ఇంటి దగ్గర ఉండిపోయింది. నాకు ఒకవేళ ఆలోచన ఉండింటే నేను తీసుకొచ్చేదాన్ని, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా తీసాం కదా స్వీట్ పొటాటోస్ని, ఇంకా అందుకు అది లేకపోవడం వల్ల కుక్కర్లో ఉడకబెడుతున్నాను.
నేను కుక్కర్ పెట్టేసి ఆవుల దగ్గరికి వెళ్ళేసి వద్దామని వెళ్ళాను, మర్చిపోయాను అనమాట. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 4 విజిల్స్ దాకా వచ్చేసినాయి. కొద్దిగా మెత్తగా ఉడికిపోయినాయి. కాకపోతే లావుగా ఉండడం వల్ల ఏమో కొంచెం మరీ అంత మ్యాష్ అవ్వలేదు। స్వీట్ పొటాటోస్ని మనము హార్వెస్ట్ చేసిన వెంటనే ఉడకబెట్టుకొని తినకూడదంట. నాకు కూడా తెలీదు యాక్చువల్గా. ఇప్పుడు మేము తిన్న వాటికంటే, ఇప్పుడు ఉడకబెట్టి తిన్న వాటికంటే మేము కొన్ని ఇంటికి తీసుకొచ్చాను. 1 వీక్ 10 డేస్ తర్వాత ఉడకబెట్టుకొని తింటే అవి ఇంకా స్వీట్గా ఉన్నాయి. ఇవి కొంచెం స్వీట్నెస్ తక్కువ అనిపించినాయి. ఇవి వెంటనే తినే కంటే ఒక 10 డేస్ అని 1 వీక్ అని ఆగి తింటే ఆ స్వీట్నెస్ అనేవి చాలా బాగుంటాయంట. నాకు నా దగ్గర ఒక అమ్మాయి చెప్పింది, వెజిటబుల్స్ తీసుకుంటుంది అనమాట తను నా దగ్గర, తను చెప్పిన టిప్ ఇది. తర్వాత తెలిసింది నాకు, వెంటనే హార్వెస్ట్ చేసిన వెంటనే ఉడకబెట్టుకొని తినకూడదు, కొంచెం ఆగాలి అని। వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇట్లా వేడివేడిగా ఉడకబెట్టుకొని ఆరు బయట తింటే ఆ ఆనందమే వేరు కదా। నేను ఫామ్ హౌస్లో టీవీ పెట్టుకోలేదు. తను పాపం ఇక్కడికి వచ్చినప్పుడల్లా క్రికెట్ మ్యాచ్ చూస్తూ ఉంటాడు ల్యాప్టాప్లో. నాకు టీవీ ఉండకూడదనే అనుకున్నా, ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉండాలి అని. సడన్గా ఎన్ని చీమలు వచ్చేసినాయో చూడండి. మేమైతే వీటిని కొరివి చీమలు అని అంటాము. అసలు ఎన్ని ఉన్నాయో బాబా. అసలుకి రాత్రి కిచెన్ క్లీన్ చేద్దామని పోతే మొత్తం చీమలమయమే. మళ్ళీ పొద్దున్న లేచి చూసేసరికి ఒక్క చీమ లేదు. మరి అసలు ఎందుకు వచ్చినాయో ఎందుకు పోయినాయో నాకు అసలు అర్థమే అవ్వలేదు. ఇంకొక స్వీట్ పొటాటోనేమో నిప్పుల మీద కాల్చాను. అది దానికి ఉడకబెట్టిన దానికి నిప్పుల మీద కాల్చిన దానికి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా అని చూస్తున్నాను, కానీ ఉండింది. నిప్పుల మీద కాల్చినదేమో కొంచెం తీయగా ఉండింది. కానీ నాకు అక్కడ ఇప్పుడు కొత్తగా ఫ్యామిలీ వచ్చారన్నారు కదా, వాళ్ళు చెప్పిన టిప్ ఏంటంటే కొద్దిగా ఉప్పు వేస్తే బాగుంటుంది అని అన్నారు. ఉడకబెట్టినప్పుడు ఉప్పు వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అని చెప్పారు. నెక్స్ట్ టైం ట్రై చేయాలి.
ఈ మధ్యలో కొత్తగా వస్తుంది ఇది, దానికి కూడా అన్నం పెట్టాము. ఈరోజు టైసన్ రాలేదు యాక్చువల్గా, ఈ కుక్క వచ్చిందనమాట. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.